హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇల్లు కట్టించుకోలేరో వాళ్ళు కొనుక్కుంటారో, కట్టినటివి అమ్ముతుంటారు కదండి, అవి కొనుక్కుంటారో తప్పకుండా వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో ఫ్లోరింగ్ పెయింట్ వర్క్ చూస్తేనే సరిపోదు, ఇంటి బయట పార్కింగ్ కూడా చూసుకోవాలి ఒకసారి మనము. ఆ పార్కింగ్కి ఏ టైల్స్ వాడారు, అసలు ఇసుక సిమెంట్ మంచిది వాడినారా లేదా, అసలు బెడ్డింగ్ వేసినారా లేదా, ముఖ్యంగా ఈ బెడ్డింగ్ అనేది వేశారా లేదా, ఇట్లాంటివన్నీ క్లియర్గా చూసుకోవాలి. ఇది సంవత్సరానికే పాడైపోయింది చూడొచ్చు మీరు, మొత్తం అంతా పార్కింగ్ అంతా చూపిస్తాను. అదే ఇంటి లోపల కూడా అయిపోతే ఇంకా ఏడైతే 1.5 లక్షలు అయిపోతుంది, 1.5 లక్షలు అయిపోతుంది ఖర్చు బయట పార్కింగ్ అంతా కలుపుకున్నా కూడా. ఇది ఒకవేళ పగలగొట్టి ఎత్తేసినా కూడా 1.5 లక్షలు అయిపోతుంది, మళ్ళీ వర్క్ చేయించుకోవచ్చు. అదే ఇంటి లోపల గ్రానైట్ టైల్స్ కానీ ఏదన్నా వేసినా కూడా అది ఇంటి లోపల కుంగిపోతే, ఇట్లా క్రాక్స్ వచ్చి లోపల కుంగిపోతే పరిస్థితి ఏమిటి అప్పుడు? అందుకు ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ టైల్స్ మార్చేదానికి వచ్చినాను, టైల్స్ మొత్తం కుంగిపోయినాయి, నీళ్ళు కూడా నిలబడుతున్నాయి ఎక్కడ పడితే అక్కడ. అలాగే ఇంట్లో కూడా చూసినాను, ఇంట్లో కూడా క్వాలిటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఆయన బాధపడుతున్నాడు. ఇంట్లో అయితే చూపిదలుచుకోలేదు, ఓన్లీ నేను బయటే చూపిదలుచుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చాలా బాధపడుతున్నాడు. ఇది కట్టిన ఇండ్లు కొనుక్కున్నారు వీళ్ళు, కొనుక్కున్న సంవత్సరానికి మొత్తం అంతా పార్కింగ్ సన్నగా లోపలికి కుంగిపోతుంది. అంటే రోజు రోజుకి రోజు రోజుకి లోపలికి అణుగుతుంది, బెడ్డింగ్ మొత్తం అణిగిపోతుంది. సో ఈ బెడ్డింగ్ ఎందుకు అణుగుతుంది అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే కూడా అర్థమవుతుంది. సో ఈ బెడ్డింగ్ అనగడం ప్రధాన కారణం ఫస్టే బెడ్డింగ్ ఏరు. building స్టార్టింగ్ స్టేజ్లోనే మీకు లోపల ప్లాస్టింగ్ అంతా అయిపోయిన వెంటనే కాంపౌండ్ వాళ్ళు కడితేనే వెంటనే బెడ్డింగ్ వేసుకోవాలి. ఆ బెడ్డింగ్ అయితే వెయ్యరు. ఫస్ట్ సెకండ్ వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ మట్టి అనేది మీకు సుండు అనేది వస్తుంది, సుండు టైప్ వస్తుంది, ఆ మట్టి వేస్తారు. ఆ సుండు టైప్ వేసినది ఏమైందంటే నీళ్లు పడే కొద్దీ తేమకి లోపలికి అనుగుతానే అనుగుతానే ఉంటుంది. గరుసు వేస్తేనే ఎక్కువ లైఫ్ ఉంటుంది, ఆ సుండు వేస్తే లైఫ్ అనేది ఉండదు. ఎందుకంటే గరుసు అయితే రేటు పడుతుంది, సుండు అయితే రేటు తక్కువ పడుతుంది. ఎందుకంటే సుండు అంటే ఏడైనా దొరుకుతుంది, ఎత్తుకొచ్చి వేసేయచ్చు. గరుసు అయితే ఓన్లీ టిప్పర్లు మాత్రమే తేవాలి ఇప్పుడు, కాబట్టి గరుసుకు రేట్ ఎక్కువవుతుంది. ఇట్లా కట్టి అమ్మే వాళ్ళైతే గరుసు అయితే వాటరు, ఎందుకంటే ఖర్చు ఎక్కువైపోతుంది కాబట్టి. ఈడ కూడా అదే జరిగింది. ఇది ఎర్రిస్క్ అంటారు, ఎర్రిస్క్ టైప్ వాడినారు, సుండు సుండు ఉందంతాను, ఎర్ర సుండు అనొచ్చు. నేను చూసిన అయితే అదేను, మీకు పలగొట్టి కూడా వర్క్ చేసిన నేను, అది కూడా చూడొచ్చు మీరు. అయినా కూడా నమ్మకం లేదు దొరా, ఎందుకంటే ఎక్కువ నాళ్ళు ఉండదు, నీళ్ళైతే పోవు అని చెప్పిన వాళ్ళకు కూడా.
నమ్మకం లేదని చెప్పినాను. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా లోపల ఒకటి చూసుకోవద్దండి, పెయింటింగ్ ఒకటి చూసుకోవద్దండి. దీనికి పర్ఫెక్ట్గా అన్నీ ఉన్నాయో లేదో చూసుకొని ఇల్లు కొనుక్కోండి. ఎందుకంటే లేదంటే ఇట్లా ఫ్యూచర్లో ఇట్లా ఒక సంవత్సరం 6 నెలల తర్వాతకి ఇట్లా వర్క్ రిటర్న్ వర్క్ వచ్చినారంటే మీరే బాధపడతారు. ఎందుకంటే లైఫ్ అంతా బాధపడతారు. చూడొచ్చు, ఇది మేము వర్క్ చేసినా కూడా మళ్ళీ అణిగిపోతుంది, ఇంకా అణిగిపోతానే ఉంది, లోపలికి అణిగిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కాంపౌండ్ వాల్ గురించి మాట్లాడతాను. ఎందుకంటే కాంపౌండ్ వాల్ కూడా మొత్తం వెనకలంతా బ్యాక్ సైడ్ చీలిపోయిందంతా. ఇక్కడ చూడండి ఎట్లా చేసినా చూడండి, ఇట్లా దీనికి ఫిలప్ చేయలేదు చూడండి, కలవ మాల్ అనేది ఫిలప్ చేయలేదు. ఈడే కాదు ఇంకా చాలా ఉన్నాయి, చాలా చేసిన ఆల్రెడీ ఒక వీడియో చేసినాం మనము. సో ఎందుకో నాకు అర్థం కాలేదు, ఇట్లా మంచి మంచి వీడియోస్ కంటెంట్ బాగుండేదే సో వ్యూస్ ఎక్కువ రాదు, అంటే జనాలకి ఎక్కువ చేరదు. కంటెంట్ తక్కువ ఉంది, నాలుగు అబద్ధాలు మాట్లాడింటామే అదైతే జనాలకి విపరీతంగా వెళ్ళిపోతుంది. మరి ఎందుకు అర్థం కాలేదు, అది యూట్యూబ్ ప్రాబ్లమా లేకుంటే చూసే వాళ్ళ ప్రాబ్లమా నాకు అర్థం కాలేదు. ఇట్లా మంచి కంటెంట్ ఉండేది అసలు ముందు కురువ సాగదు. నాలుగు అబద్ధాలు చెప్పి వెళ్ళిండేది మాత్రం అది వెళ్ళిపోతుంది, వేలల్లో వ్యూస్ వస్తాయి. నాకు ఎందుకు అర్థం కాదు, నాకు యూట్యూబ్ అట్లా పనిచేస్తుంది లేదంటే చూసే వాళ్ళకి అట్లా అర్థమవుతుందో కానీ నాకు అర్థం కాదు. ఇక్కడ చూడండి మొత్తం అంతా ఎర్రమట్టి వాడినారంత వీళ్ళంతా. ఎర్రమట్టి వాడిన వల్ల అంతా లోపలికి కుంగిపోయిందంత, ఇది ఇంకా కుంగిపోతుంది. నేను అంత లోపల ఏం చెప్పినా అంటే, సార్ మీరు ఫస్ట్ పార్కింగ్ అంతా కొట్టేపించుకొని మార్పించుకోండి సార్, లేదంటే కాంపౌండ్ వాళ్ళు కూడా మీకు వంగిపోతుంది, బెండ్ అయిపోతుంది, కిందికి పడే అవకాశాలు ఉంటాయి కాంపౌండ్ వాళ్ళు కూడా అని చెప్పినాను. సో వాళ్ళు వినలే. మనం ఏం చేస్తాం, ఇది వేసే బాబు అని చెప్తే, ఎందుకంటే కొనుక్కొని సంవత్సరం అవుతుంది కాబట్టి మళ్ళా ఇదంతా పలగొట్టి చేయించుకుంటే మర్యాద గురించి మర్యాద పోతుందని చెప్పి మర్యాద గురించి వీళ్ళు ఆలోచన చేస్తున్నారు. మర్యాద గురించి ఆలోచన చేస్తే కాంపౌండ్ వాళ్ళు పడిపోతే మళ్ళీ ఇంకా అది ఇంకా పెద్ద మర్యాద. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ అంతా కలవలాగినారు, ఎట్లా చీలిపోయిందో చూడండి, పర్ల పర్ల చీలిపోయింది లోపలికి, అది లోపలికి వెళ్ళిపోతానే ఉంటుంది. నన్ను వర్క్ చేయమంటున్నాడు ఇంటి ఓనర్ అయితే, నేనైతే వర్క్ చేయలేను, ఎందుకంటే మనం బెల్దార్ పని కాదు కాబట్టి మనం టైల్స్ వర్క్ ఒకటే చేస్తాం కాబట్టి మనం టైల్స్ వర్క్ ఒకటి చేస్తాము. ఇక చూడండి ఎంత వరస్ట్గా చీలిపోయింది చూడండి. కట్టి అమ్మే వాళ్ళు ఏది క్వాలిటీ వాడరు, ప్రతి ఒక్కటి క్వాలిటీ అనేది ఉండదు. మీకు దీంట్లో ముఖ్యంగా దొరికేది ఏంటంటే ఒక స్థలం తప్ప మంచిది తప్ప వేరేది ఏం దొరకదు. ఆ స్థలం కూడా ఎక్కువ నల్ల నేల ఉండే సాటే కడతారు ఎక్కువ బిల్డింగ్లు, 99% నల్ల నేల ఉండే సాటే కడతారు. ఇంకా ఏడన్నా ఎర్రనాలు పడి రేగటి నేల ఎర్ర నేల ఉందనుకో, ఆడైతే రేట్లు విపరీతంగా ఉంటాయి. ఇంకా ఆడ సెంటు స్థలమే ఎక్కువ చెప్తారు మీకు. ఇట్లా నల్ల నేలలో రేటు తక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా చాట కొనుక్కుంటారు, కట్టేస్తారు. ప్రజెంట్ ఇది వచ్చి నల్ల నేలలోనే, ఇక్కడ నల్లగా ఉంది నేల, కిందంతా బంక మట్టి ఎక్కువ ఉంది కాబట్టి ఈ నల్ల నేలలో వాడితే building అనేది లైఫ్ ఉండదు, పెచ్చులు పెచ్చులు అనేది ఊడిపోతుంటుంది, ఫ్యూచర్ తక్కువ ఉంటుంది బిల్డింగ్కి. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా కొనేటప్పుడు ఎర్రమట్టి ఉండే సాటే కొనండి, ఎందుకంటే గరుసు ఉండే సాటు కొంటేనే building లైఫ్ ఉంటుంది.
దాదాపు 60-70 ఏళ్ళు ఖచ్చితంగా లైఫ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఆ టైం అప్పుడే అక్కడే కొనండి, సారీ అక్కడే కొనండి. కాబట్టి ఇలాంటి నల్ల నెలలో కొనొద్దండి. వీళ్ళకి ఫస్ట్ బాగానే ఉండింది, అది అక్కడక్కడ చిన్న క్రాక్స్ వచ్చిందంట. ఏమవుతుంది అని చెప్పి అనుకున్నారు వీళ్ళు. కాకపోతే మొత్తం పార్కింగ్ అంతా మొత్తం ఎక్కడ చూసినా ఇప్పుడు ఫస్ట్ ఏమవుతుంది అనుకున్నారు, ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం క్రాక్లు క్రాక్లు వచ్చేసింది. చూడొచ్చు మీరు కూడా. ఇంకా ఇది వరస్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో ర్యాంప్ అయితే కుంగిపోతుంది. ర్యాంప్ లేడని కుంగిపోయినది చూసినారా? చూసింటారు. అది సిమెంట్ తక్కువ వేసో లేదా కంకర వేయకనో కొత్త ఇసుక వేసో అట్లుంటుంది. ఈడ ఏం చేసినారంటే వీళ్ళు కంకర వాడింటే సారీ జల్లెడ పట్టింటారు కదా, ఆ ఇసుక అనేది వేసినారు. దాంట్లో కూడా వీళ్ళు ఏం చేసినారు, ఆ ఇసుకలేకి సిమెంట్ అనేది సరిగ్గా వేసిండదు, తక్కువ వేసేసి ఉట్నే వేసేసినారు, కలవ లాగినారు. ఇక్కడ కొడతా అంటే మొత్తం అదే వస్తుంది, లవ లవ ఇసుక వస్తుంది, అంత ఇసుకే వస్తుంది. బా మరి ఇంత వరస్ట్ వర్క్ అయితే నేను సారీ building అయితే ఆడ చూడలేదు. కాకుంటే ఇది కట్టి అమ్మిండేది కాబట్టి ఇట్లే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నాకు డబ్బులు కావాలి కాబట్టి, నాలుగు డబ్బులు వాళ్ళకి కావాలి కాబట్టి, సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా వర్క్ అయితే ఇట్లా ఉంటుంది. సో మీరు building కొనేటప్పుడు ఆచి తూచి building కొనండి. మీరు ఏదో లోపల ఇంట్లో ఫ్లోరింగ్ బాగుంటే పెయింట్ బాగుంటుందని చెప్పి building కొనద్దండి. ప్రతి ఒక్కటి ఎవరినైనా పిలుచుకొని building కాంట్రాక్టర్ కానీ ఇంజనీర్ని ఎవరైనా పిలుచుకొని కొనండి. లేదా బెస్ట్ మీరు సొంతంగా స్థలం తీసుకొని సొంతంగా కట్టించుకుంటే బెస్ట్, అసలు ఏ తలకాయ నొప్పి ఉండదు. సో ఈ వీడియోలో మీకు చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఈ ఇంటి గురించి మొత్తం కాంపౌండ్ వాళ్ళైతే చుట్టూ వెళ్ళిపోయింది, ఆ వీడియో వస్తుంది, చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.